Happy happy Christmas. Merry merry Christmas. Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas. క్రీస్తు పుట్టెను.
కీర్తి పుట్టిన
ఇమ్మానుయేలు.
ఇమ్మానుయేలు తోడే అన్న దేవుడు.
హల్లెలూయా.
Praise the Lord. Bethesda Revival Ministries Christmas సందడి రెండు వేల ఇరవై నాలుగు భాగంగా ఈరోజు నన్నగా మన దివిసీమ ప్రాంతంలో ఉన్నటువంటి కుమరిపాలెం పోటు మీదలో మిగిలిన గృహాలను దర్శించి ప్రార్థించి సువార్తను ప్రకటిస్తూ ముందుకు సాగడానికి దేవుడిచ్చిన ఈ చక్కని సమయాన్ని బట్టి యేసయ్యకు స్తోత్రములు.
నన్ను పాయాద బెత్లెహేము ఊయిలో నన్ను పాయాద బెత్లెహేము ఊయిలో.
కుమ్మరి పాలెములో సందడి, బెతెస్దా రాకతో సందడి, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన జ్ఞానులకే తప్పలేదు ఆ తార అనుసరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. జ్ఞానులకే తప్పలేదు ఆ తార అనుసరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. మనమంతా జగమంతా
అందాల తాళ అరుదించ నాకు అమ్మారి వేసిలో నాని అవతారమూర్తి యేసయ్యకి అవతారు అమ్మాల తాళ అరుదించ నాకు అంబరి వేసిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవతారు తాటుడు.
ఆకాశమంతా ఆ దూతలంతా గొంతెత్తి స్తుతి పాడగా.
గ్రామాల్లో విస్తరించబడి ఉన్న మన ప్రియుల గృహాలను సందర్శించటానికి ప్రార్థనాపూర్వకంగా ప్రయాణం సాగిస్తూ, సువార్తను ప్రకటిస్తూ, క్రీస్తు ప్రేమను తెలియజేయచు, గ్రామాల్లో ప్రార్థన చేయుచు ముందుకు సాగటానికి ప్రభు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి యేసయ్యకు స్తోత్రములు.
ఆ సర్వోన్నతమైన స్థలములలోన దేవునికే నిత్య మహిమా. భయముతో భ్రమలతో ఉన్న గొర్రెల కాపరులను ముదముతో కలిసిరి, జనన వార్త చాటిరి. మనమంతా జగమంతా తారవలె క్రీస్తుని చాటుదా. Happy Christmas, Merry Christmas, we wish you happy Christmas.
పుట్టాడని అందరం కోటి మీదలో సందడి, మనం సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, మళ్ళా కోటి మీదలో సందడి.
నన్ను పాయాద బెత్లెహేము ఊయిలో నన్ను పాయాద బెత్లెహేము ఊయిలో.
ఆ తూర్పు జ్ఞానులు, ఆ గొర్రెల కాపరులు యేసయ్యను దర్శించిరి. ఎంతో విలువైన కానుకలను అర్పించి రారాజును పూజించిరి. ఆ తూర్పు జ్ఞానులు, ఆ గొర్రెల కాపరులు యేసయ్యను దర్శించిరి. ఎంతో విలువైన.